నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం జాజాల గ్రామవాగు నుండి అక్రమంగా రోజుకు వందల టిప్పర్లను తరలిస్తున్న పట్టించుకోని అధికారులు. ప్రతిరోజు ఓవర్లోడ్తో ఇసుకను తరలిస్తున్న ఇసుక మాఫియా ఓవర్లోడ్ కారణంగా రోడ్లు గుంతలుగా మారుతున్న పట్టించుకోని ప్రభుత్వం మరియు అధికారులు. ఇసుక టిప్పర్ల వల్ల గ్రామాల్లోని రోడ్డు పక్కల ఉన్న ఇళ్లలోకి దుమ్ము వచ్చి నీళ్ల బిందెలు మరియు వంట సామాగ్రి ఇంటి లోపల దుమ్ము పేరుకొని అనారోగ్యాల పాలవుతున్న ప్రజలు. అయినా కూడా ఎలాంటి స్పందన లేకుండా ఇసుక మాఫియాకు ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారని గ్రామస్తులు మండిపడ్డారు.
నుండి పోతటిమల్లి జా పోతటిపల్లి జాజాల గ్రామ శివారు నుండి ఒక రెండు మూడు నెలల నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. మేము కూడా దఫా దఫాలుగా డిస్టిక్ కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము. మా ఊళ్ళో రైతాంగం లాస్ అవుతుంది. ఈ ఇసుక తరలించడం వల్ల మాకు భూగర్భ జలాలు అంతరించిపోయి మాకు కనీసం గ్రామంలో తాగే నీళ్లు కూడా ఆ ఉసుక మీదనే జా జాజాల దుంది మీద మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి మా గ్రామ రైతులందరికీ ప్రజలందరికీ తాగే నీరు కూడా కరువు అవుతుంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాము. మేము అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వ్యతిరేకిస్తూనే వచ్చినాము. కానీ అధికారుల అండదండలతోటి ఈ ఇసుక రవాణా యథావిధిగా జరుగుతుంది. ప్రజలు, రైతులు, యువజన సంఘాలు, కార్యకర్తలు అందరూ తిరస్కరిస్తే ఈ రోజు వరకు మా యువకుల మీద కేసులైనా తప్ప ఒక్కరోజు కూడా జాజాల్లో అక్రమంగా ఇసుక నిలిపిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పటికి కూడా అధికారులకు మేము విన్నవించుకుంటున్నాము, కోరుతున్నాము. ఎందుకంటే మాకు స్వయంగా ఇక్కడ మా ప్రాంత ముఖ్యమంత్రి, మా మండల ముఖ్యమంత్రి అని సంతోషపడ్డాము. కానీ ఈ రోజు మా ముఖ్యమంత్రి మమ్మల్ని ఇట్లా బతుకుతెరువు లేకుండా చేయడము మరీ నిరంకుశంగా ఉంది. కాబట్టి మేము ఇప్పటి కూడా ముఖ్యమంత్రి గారు కోరుతున్నాము, మా స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము, మరియు ప్రభుత్వ అధికారులను కోరుతున్నాము. మాకు మా గ్రామ ఉపాధి కోల్పోకుండా, మా గ్రామంలో ప్రజలు వలసలు పోకుండా ఇక్కడనే కూలీలు చేసుకొని బ్రతకాలంటే మాకు ఈ ఉసుక అక్రమంగా రవాణా ఆపేది నిలిపివేయాలి, వెంబడే నిలిపివేయాలి. మేము కోర్టు కూడా పోవడం జరిగింది. వాళ్ళు మా మీద అడ్వాన్స్గా కేవీటీ వేసి అధికార బలంతో బెదిరిస్తున్నారు. కాబట్టి ఈ బెదిరింపులకు ఏం భయపడం, ఇంకా పోరాటాలు ఉధృతం చేస్తాం. కానీ మేము కూడా చట్టపరంగానే ఫాలో అవుతాము. కాబట్టి జాజాల రైతాంగం మొత్తం భవిష్యత్తు మొత్తం దుందిపి నది మీద ఉంది కాబట్టి జీవనోపాధి దెబ్బతింటుంది. కాబట్టి మేము ఈ అక్రమ రవాణాను ఆపాలని ముఖ్యమంత్రి గారిని, అధికారులను, స్థానిక ఎమ్మెల్యేలను కోరుతున్నాం మిత్రులారా.